అందరికీ నమస్కారం. సో ఈ రోజు మనం భరణి నక్షత్రం గురించి చూస్తాం. వీళ్ళు ఇతరులను చాలా గొప్పగా ఆకర్షిస్తారనమాట. సో కాబట్టి ఏంటంటే వీళ్ళకి మంచి మనసు ఉండడం వల్ల ఇతరులను చాలా సులభంగా ఆకర్షించగలరు అనమాట. అట్ the same time ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారా ఏమి అనేదంతా వీళ్ళ దగ్గర ఉండదన్నమాట. కాబట్టి వీళ్ళకి తోచిన దాన్ని తోచినట్టుగా చెప్పడం వల్ల ఏమవుతుందంటే వీళ్లకు శత్రుత్వం అనేది పెరుగుతుంది అనమాట. వీళ్ళంటే నచ్చకుండా పోయే పరిస్థితులు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడుతుంటారు, ఇతరుల యొక్క ఒపీనియన్ ఏంది, ఇతరుల యొక్క మనోభావం ఎలా ఉంది అనేది అంతా పట్టించుకోరు అనమాట. సో అది ఒక పెద్ద సమస్య. దీనివల్ల శత్రుత్వం అనేది పెరుగుతుంది అనమాట వీళ్ళకి జీవితంలో. నెక్స్ట్ వీళ్ళు ఇతరులను వచ్చేసి ప్రొటెక్ట్ చేయాలనుకుంటారు, ఇతరులను వచ్చి కాపాడాలనుకుంటారు, ఇతరులని సేఫ్ జోన్ లో తీసుకురావాలనుకుంటారు. అయితే వీళ్ళను వీళ్ళు కాపాడుకోవడానికి ఇతరుల యొక్క సహాయం వీళ్ళు కంపల్సరీ అవసరం అంట. వీళ్ళు వీరు ప్రొటెక్ట్ చేసుకోలేరు. నార్మల్ గా ఒక ప్రొటెక్టర్ అంటే ఇతరులను కాపాడేవాడు తనను తాను కాపాడుకుని ఇతరులను కూడా కాపాడుకునే స్థితిలో ఉంటేనే అతను రక్షకుడు అనమాట. అలా పరిస్థితి ఉండదు ఇక్కడ. వీళ్ళు ఇతరులను కాపాడాలన్న ఆలోచన వీళ్ళకి ఉన్నా సరే, కానీ వీళ్ళకి సమస్య అంటూ వస్తే అప్పుడు వీళ్ళకి ఇతరులు సహాయం చేయాలి, వెనక నుంచి ఎవరో ఒకరు సపోర్ట్ చేయాలి, లేదంటే వీళ్ళు ఖచ్చితంగా ఫెయిల్యూర్స్ అయ్యి ఒంటరిగా కూర్చునేటటువంటి పరిస్థితులు ఉంటాయి. నెక్స్ట్ అలాగే వీళ్ళు అందంగాను ఇతరులను అట్రాక్ట్ చేసేటట్టుగాను, అది వాళ్ళ హావభావాలతో ఉండొచ్చు, వాళ్ళ ఇన్నోసెన్స్ తో ఉండొచ్చు, లేదా వాళ్ళ వాక్చాతుర్యంతో ఉండొచ్చు, ఎలా అయినా ఉండొచ్చు. ఇతరులను ఆకర్షించేటట్టు ఉన్నా సరే ఇతరులకు అణిగిపోయే రకం అయితే కాదు వీళ్ళు. విశ్వరూపాన్ని చూపించాలనేటటువంటి ఒక గొప్ప అంబిషన్ లోపల కూర్చుంటది అనమాట వీళ్ళు. అయితే కొంతమంది స్త్రీలలో చూసినట్లయితే కోపం వచ్చేసిందంటే చేతిలో ఏముందో దాన్ని ఎత్తుకుట్టేసే రకాలు అనమాట. చేయి పెట్టే రకాలు, అంటే చేత్తో కొట్టగలిగినటువంటి ధైర్య సాహసాలు ఉన్నటువంటి స్త్రీలను మనం భరణి నక్షత్రంలో చాలా ఈజీగా చూడొచ్చు అనమాట. సో కాబట్టి భరణి నక్షత్రం గల స్త్రీలతో పురుషులు చాలా జాగ్రత్తగా రెస్పెక్టివ్ గా వాళ్ళకి గౌరవం ఇచ్చి మాట్లాడడం చాలా చాలా మంచిది అనమాట. ఎందుకంటే స్త్రీల పైన మనం చేయి పెట్టకూడదు అనమాట. ఇక భరణి నక్షత్రం యొక్క అధిదేవత దుర్గాదేవి అనమాట. భరణి నక్షత్రానికి చెందినటువంటి వృక్షం చూసినట్లయితే ఉసిరి చెట్టు అనమాట. నెక్స్ట్ భరణి నక్షత్రానికి సంబంధించినటువంటి పక్షి ఏదంటే కాకి. భరణి నక్షత్రానికి చెందినటువంటి పుష్పం ఏదంటే తెల్ల తామర పుష్పము. భరణి నక్షత్రానికి చెందినటువంటి జంతువు ఏదంటే ఏనుగు అనమాట. సో ఈ ఐదు సరే పంచభూతాలతో కనెక్ట్ అయినటువంటి విషయాలతోనే ఉంటదన్నమాట. దీన్ని ఎలా వాడాలి అనేది, నక్షత్రాన్ని ఎలా యూటిలైజ్ చేయాలి అనేటటువంటి విషయం చెప్పేటప్పుడు అన్నింటికి వర్తిస్తుంది అనమాట ఆ మెథడ్. అప్పుడు మనం నెక్స్ట్ నెక్స్ట్ అదే మాట్లాడబోయేది అప్పుడు చూద్దాం అనమాట. నెక్స్ట్ అలాగే భరణి నక్షత్రంలో మనం ముందు చెప్పుకున్నట్టుగా మానసిక రోగులతో పాటు టీబీ, ట్యూబర్క్యులోసిస్ అనేటటువంటి వ్యాధి, లేదా వీజింగ్ ట్రబుల్ ఉండేటటువంటి వాళ్ళు, గాలి తీసుకోవడం ఇబ్బందిగా ఉండేటటువంటి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ కూర్చుంటారు. కొంతమంది చూస్తే రెండు పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళు కూడా ఈజీగా కూర్చుంటారు అనమాట. దీంట్లో మాక్సిమం వీళ్ళు చాలా చురుకుగా ఉంటారు. ఎందుకంటే అన్ని విషయాలు తెలుసుకోవాలనేటటువంటి ఆర్భాటం వీళ్ళు చాలా ఎక్కువగా ఉంటది అనమాట. ఉదయంతో లేసేటప్పుడు కాస్త సోమరిగా ఉన్నా కూడా సరే పోను పోను ఏమవుతుందంటే వీళ్ళు చాలా చురుకుగా, యాక్టివ్గా, అలర్ట్ గా తయారవుతారు అనమాట. నెక్స్ట్ వీళ్ళకి ఏంటంటే ప్రతి విషయాన్ని తెలుసుకోవాలి, నేర్చుకోవాలి, అనుభూతి చెందాలి అనేటటువంటి తపన చాలా ఎక్కువగా ఉంటది అనమాట. కాబట్టి ఏదో ఒక విషయం ద్వారా వీళ్ళ యొక్క టాలెంట్ ను బయటకు పెట్టాలి, వీళ్ళు నేనంటే ఇదే అనేసి ప్రూవ్ చేసుకోవాలనే ఒక కాన్సెప్ట్ వీళ్ళ లోపల చాలా ఎక్కువగా ఉంటది అనమాట. నెక్స్ట్ వీళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళైనా సరే, లేకపోతే వీళ్ళ కిందనో లేకపోతే వీళ్ళ చుట్టూ పనిచేసేటటువంటి వాళ్ళైనా సరే మొత్తాన్ని వీళ్ళ కంట్రోల్లో తెచ్చుకోవాలనేటటువంటి థాట్ చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. వీళ్ళు వీళ్ళు పొరపాటున ఏదో ఒక తప్పు చేసేస్తే కూడా సరే ఆ తప్పుని కప్పిపుచ్చడానికి ఏదో ఒక రీజన్ చెప్పేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే దాన్ని కవర్ చేయడానికి చాలా ఈజీగా వీళ్ళు అడిషనల్ గా కొన్ని విషయాలను యాడ్ చేయగలరు అనమాట. సో అలాంటి పరిస్థితి చాలా ఎక్కువగా చూడొచ్చు అనమాట వీళ్ళ దగ్గర. చాలా మందిలో చూస్తే మాట్లాడినా సరే ఏడ్చినా సరే గట్టిగా ఓని ఏడుపులు పెడతా ఉంటారనమాట. సో అలాంటి పరిస్థితి కూడా ఈ నక్షత్రం దగ్గర చాలా ఎక్కువగా చూడొచ్చు. నెక్స్ట్ ఒక దగ్గర వీళ్ళకు రెస్పెక్ట్ లేదంటే, వీళ్ళని గౌరవించడం లేదంటే మాక్సిమం అక్కడ పోకుండా ఉండడానికి వీళ్ళ మైండ్ రెడీ అయిపోతా ఉంటది అనమాట. అలాంటి పరిస్థితి చాలా ఎక్కువగా వీళ్ళ దగ్గర కనిపిస్తూ ఉంటది. సో దీనివల్ల ఏమవుతారంటే ఒంటరిగా మిగిలిపోతారనమాట. ఏ సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేయాలో తెలియకుండా ఒక దగ్గర పోయి లాక్ అయిపోయేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటాయి అనమాట. ఎందుకంటే ఒక చెడు వల్ల, ఒక అవమానం వల్ల మనం కొన్ని విషయాలు, కొత్త విషయాలు తెలుసుకోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి అనమాట. కానీ వీళ్లకు లోపల ఉన్నటువంటి ఈగో వల్ల ఏమవుతుందంటే ఆ విషయాన్ని మిస్ చేసుకునేసి ఆఖరికి ఒంటరిగా నిలబడిపోయేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. ఇది మనం చాలా ఎక్కువగా చూస్తూ ఉంటాం. నెక్స్ట్ ఈ నక్షత్రంలో మగవాళ్ళ కంటే కూడా సరే ఆడవాళ్లకు ఈ ప్రేమ ఇలాంటివంతా విఫలం కావడం, ఇటీవల బాధపడడం, జీవితంలో ఎక్కువ సమస్యలు ఫేస్ చేయడం, ఇలాంటి విషయాలు మనం చాలా ఎక్కువగా గమనించవచ్చు అన్నమాట. నెక్స్ట్ వీళ్ళు కల్పనా ప్రపంచంలో ఎక్కువగా బ్రతకూడదు అనమాట. ఎప్పుడు ఊహాలోకంలో ఉండకూడదు అనమాట. ఎందుకంటే దానివల్ల ప్రజెంట్ టెన్స్ ని కోల్పోయేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటాయి. ప్రస్తుతం ఏం జరుగుతా ఉందో దాన్ని గమనించకుండా పోవడం వల్ల నెక్స్ట్ వీళ్ళు ఫ్యూచర్ లో ఏదో ఒక సమస్యలు లాక్ కావడం అనేది చాలా ఈజీగా చూడొచ్చు అనమాట. అంటే బేసిక్ గానే వీళ్లకు లగ్జరీగా ఉండాలి, లగ్జరీస్ పైన చాలా ఎక్కువగా ఆశ ఉండడం వల్ల మాక్సిమం ఈ ఫ్యాంటసీ అనేది కూడా వీళ్ళ తలలో తిరుగుతూ ఉంటది. అంటే ఊహా ప్రపంచంలో గొప్పగా ఉండేటట్టుగా ఒక ఫీలింగ్ వీళ్ళు పగటికల కంట కూడా తిరుగుతూ ఉండొచ్చు అనమాట. ఇలాంటి లక్షణాలంతా భరణి నక్షత్రం వల్ల కలిగి ఉంటారనమాట. ఇకపోతే భరణి నక్షత్రం సూచించేటటువంటి కారకత్వాలంతా మనం కొద్దిగా బ్రీఫ్ గా చూసినట్లయితే ఇంకా మనకి ఒక బెస్ట్ అవగాహన వస్తుంది. ఓకే, సో ఈ కోణంలో చూసినట్లయితే పొయ్యిని సూచించేటటువంటి లేదా స్టవ్ని, గ్యాస్ సిలిండర్ని, గ్యాస్ ని, గ్యాస్ పొయ్యిని, బర్నర్స్ ని వీటినంతా సూచించేటటువంటి నక్షత్రం భరణి నక్షత్రమే అనమాట. కాలడం లేదా మండడం అనేటటువంటి ఈ ప్రాసెస్ ని, ఈ విషయాన్ని సూచించేటటువంటి నక్షత్రం కూడా ఎదురంటే భరణి నక్షత్రమే అనమాట. నెక్స్ట్ ఉష్ణవంతంగా ఉన్నటువంటి వేడిగా ఉన్నటువంటి ప్లేస్ ని, ఇప్పుడు సపోజ్ మనం రూమ్ లో ఉన్నాం, చాలా వేడిగా ఉంది. సో ఇలా వేడిగా ఉండడానికి కారణం ఏంటంటే భరణి నక్షత్రమే అనమాట. నెక్స్ట్ ఇంట్లో మనం వాడేటటువంటి బల్బుని బల్బుని సూచించేటటువంటి నక్షత్రం కూడా ఇక్కడ ఏదంటే భరణి నక్షత్రమే అనమాట. అలాగే మనం వాడేటటువంటి ద్వీపాల్లో, అంటే ఇంట్లో దేవుడి దగ్గర పెట్టేటటువంటిది కావచ్చు, లేకపోతే మనం ఇంట్లో పెట్టేటటువంటి దీపం కావచ్చు. సో ఈ రెండిట్లోనూ ఆ మంటను సూచించేటటువంటి నక్షత్రం ఏదంటే భరణి నక్షత్రమే అనమాట. మనం నార్మల్ గా తాగడానికో లేకపోతే స్నానం చేయడానికో అన్నాన్ని ఉడకబెట్టడానికో దేనికో దానికి వేడి నీళ్లు కాగబెడతా ఉంటాం. సో ఈ వేడి నీళ్లను సూచించేటటువంటి నక్షత్రం కూడా భరణి నక్షత్రమే అనమాట. నెక్స్ట్ వేడి పాలను కూడా భరణి నక్షత్రంగానే చెప్తారనమాట. నెక్స్ట్ దుర్గాదేవిని కావచ్చు, కాళీదేవిని కావచ్చు. సో ఈ రెండు దేవతలను సూచించేటటువంటి నక్షత్రం కూడా ఎదురంటే భరణి నక్షత్రమే అనమాట. నెక్స్ట్ పళ్ళను, అంటే దంతాలను సూచించేటటువంటి నక్షత్రం కూడా ఏదంటే భరణి నక్షత్రమే అనమాట. తలలో ఉన్నటువంటి వెంట్రుకలను సూచించే నక్షత్రం అశ్విని నక్షత్రం. కానీ ఇక్కడ తెల్ల వెంట్రుకలను సూచించేటటువంటి నక్షత్రం ఏదంటే భరణి నక్షత్రం అనమాట. నెక్స్ట్ ఇంట్లో వాడేటటువంటి పింగాణి పాత్రలు, పింగాణి వస్తువులు ఉంటాయి కదా, సో వీటినంతా సూచించేటటువంటి నక్షత్రం కూడా ఏదంటే భరణి నక్షత్రం అనమాట. అలాగే మనం ఆభరణాల్లో వాడేటటువంటి వజ్రాన్ని సూచించేటటువంటి నక్షత్రం ఏదంటే భరణి నక్షత్రం అనమాట. తర్వాత మనం త్రాగేటటువంటి పాలు కావచ్చు, పెరుగు కావచ్చు, మజ్జిగ కావచ్చు, నెయ్యి కావచ్చు, సో ఇవంతా సూచించేటటువంటి నక్షత్రం ఏదంటే హండ్రెడ్ పర్సెంట్ భరణి నక్షత్రమే అనమాట. నెక్స్ట్ మనం పూజలో కావచ్చు, లేకపోతే స్త్రీలు తలలో వాడేటటువంటి మల్లి పువ్వులను సూచించేటటువంటి నక్షత్రం కూడా ఏదంటే భరణి నక్షత్రమే అనమాట. నెక్స్ట్ మహాభారతంలో మనం చూసేటటువంటి కౌరవులు పాండవులు ఉన్నారు కదా, సో వీళ్ళల్లో కౌరవులకు సంబంధించినటువంటి ప్రథముడు ఎవరంటే దుర్యోధనుడు అనమాట. ఈ దుర్యోధనుడు పుట్టినటువంటి నక్షత్రం కూడా ఏదంటే భరణి నక్షత్రమే అనమాట. నెక్స్ట్ ధృతరాష్ట్ర మహారాజు పుట్టినటువంటి నక్షత్రం కూడా ఏదంటే భరణి నక్షత్రమే అనమాట. నెక్స్ట్ మనం తినేటటువంటి అన్నం, తినేటటువంటి కాయల్లో ఉసిరికాయను, కన్నుని సూచించేటటువంటి నక్షత్రం కూడా ఎదురంటే భరణి నక్షత్రమే అనమాట. నెక్స్ట్ కంటి అద్దాలను, స్పెట్స్ ను సూచించేటటువంటి నక్షత్రం కూడా ఎదురంటే ఇక్కడ భరణి నక్షత్రమే అనమాట. నెక్స్ట్ పిల్లలు తినేటటువంటి ఐస్ క్రీమ్, సో ఈ ఐస్ క్రీమ్ సూచించేటటువంటి నక్షత్రం కూడా ఎదురంటే భరణి నక్షత్రమే అనమాట. నెక్స్ట్ వెండిని అంటే సిల్వర్ ని, లేకపోతే ఎవర్ సిల్వర్ పాత్రలు అంటారనమాట. సో ఈ ఎవర్ సిల్వర్ ను సూచించేటటువంటి నక్షత్రం కూడా ఎదురంటే భరణి నక్షత్రమే అనమాట. తర్వాత సంగీత వాయిద్యాలను సూచించేటటువంటి నక్షత్రం కూడా ఎదురంటే హండ్రెడ్ పర్సెంట్ భరణి నక్షత్రమే అనమాట. నెక్స్ట్ అష్ట దిక్కులలో ఆగ్నేయ దిక్కును సూచించేటటువంటి నక్షత్రం ఏదంటే భరణి నక్షత్రం అనమాట. నెక్స్ట్ రుచులలో పుల్లదనాన్ని సూచించేటటువంటి నక్షత్రం ఏదంటే భరణి నక్షత్రమే అనమాట. నెక్స్ట్ నిమ్మకాయలను, చిక్కుడుకాయలను వీటిని సూచించేటటువంటి నక్షత్రం కూడా ఏదంటే హండ్రెడ్ పర్సెంట్ భరణి నక్షత్రమే అనమాట. నెక్స్ట్ పెరుగన్నాన్ని సూచించేటటువంటి నక్షత్రం భరణి నక్షత్రమే. అలాగే బంగాళాదుంపలను సూచించేటటువంటి నక్షత్రం కూడా భరణి నక్షత్రమే అనమాట. నెక్స్ట్ వీర్య కణాలను సూచించేటటువంటి నక్షత్రం కూడా ఏదంటే హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ భరణి నక్షత్రమే అనమాట. నెక్స్ట్ సినిమాలను సూచించేటటువంటి నక్షత్రం కూడా భరణి నక్షత్రమే అనమాట. నెక్స్ట్ ఫేస్ కి వాడేటటువంటి పౌడర్ కావచ్చు, ఐబ్రోస్ కావచ్చు, టూత్ బ్రష్ కావచ్చు, నెక్స్ట్ టూత్ పేస్ట్ కావచ్చు, వీటినంతా సూచించేటటువంటి నక్షత్రం కూడా ఏదంటే హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ భరణి నక్షత్రమే అనమాట. తర్వాత మనం వాడేటటువంటి సబ్బు నుంచి వచ్చేటటువంటి నురగను భరణి నక్షత్రమే అనమాట. నెక్స్ట్ మనం నుదుటి పైన పెట్టుకునేటటువంటి ఆ బొట్టును సూచించేటటువంటి నక్షత్రం కూడా ఇక్కడ భరణి నక్షత్రమే అనమాట. నెక్స్ట్ మోల్డింగ్ చేయడాన్ని కానీ, మోల్డ్ మిషన్స్ ని కానీ, లేకపోతే దండాయుధాన్ని, వేలాయుధాన్ని సూచించేటటువంటి నక్షత్రం కూడా ఇక్కడ భరణి నక్షత్రమే అనమాట. నెక్స్ట్ వెలుతురును సూచించేటటువంటి నక్షత్రం కూడా భరణి నక్షత్రమే. అలాగే తాటాకులతో చేసినటువంటి ఏ వస్తువు అయినా సరే కంపల్సరీ అది భరణి నక్షత్రం కిందకే వస్తూ ఉంటది అనమాట. ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం తాటి బెల్లం తీసుకునేటప్పుడు ఆ తాటాకులతోనే చిన్న చిన్న ఇవిలాగా చేసి పెట్టుంటారు అనమాట. సో ఇలా తాటి ఆకుతో చేసినటువంటి సంచి కావచ్చు, వస్తువులు కావచ్చు, ఏదైనా సరే కంపల్సరీ ఇక్కడ భరణి నక్షత్రం కిందకే వస్తుంది అనమాట. నెక్స్ట్ మనం వాడేటటువంటి ఆభరణాలంతా భరణి నక్షత్రం కిందకే వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ ఏంటంటే మనం తినేటటువంటి ఇడ్లీ కావచ్చు, దానికి వాడేటటువంటి చట్నీ కావచ్చు, ఈ రెండు కూడా సరే భరణి నక్షత్రమే సూచిస్తుంది అనమాట. నెక్స్ట్ మన యొక్క బుగ్గలను, సో ఈ బుగ్గలను సూచించేటటువంటి నక్షత్రం కూడా ఏదంటే భరణి నక్షత్రమే అనమాట. అలాగే మహానగరాల్లో ఢిల్లీ నగరాన్ని సూచించేటటువంటి నక్షత్రం కూడా ఏదంటే ఇక్కడ భరణి నక్షత్రమే అనమాట. నెక్స్ట్ లక్ష్మీదేవి యొక్క విగ్రహాన్ని కావచ్చు, లేదా ఏనుగు యొక్క చిహ్నాన్ని కావచ్చు, లేదా ఈ ఉసిరికాయల పచ్చడి ఊరగాయ, సో ఏదైనా సరే ఇక్కడ సూచించేటటువంటి నక్షత్రం ఏదంటే భరణి నక్షత్రమే అనమాట. తర్వాత ఇంట్లో ఉన్నటువంటి అల్మారను, వంటగదిని వీటినంతా సూచించేటటువంటి నక్షత్రం ఏదంటే భరణి నక్షత్రం అనమాట. నెక్స్ట్ కంటి ఆపరేషన్ కి సంబంధించిన విషయాలను సూచించేటటువంటి నక్షత్రం కూడా భరణి నక్షత్రమే అనమాట. నెక్స్ట్ మత్తు పదార్థాలను, బ్రాంది షాపులను, ఈ జూదం ఆడేటటువంటి పేకాట ఇలాంటివి ఆడేటటువంటి క్లబ్బులను వీటినంతా సూచించేటటువంటి నక్షత్రం కూడా భరణి నక్షత్రమే అనమాట. నెక్స్ట్ ఒక స్టవ్ యొక్క నాబ్ను లేదా మైనాన్ని లేదా గెడ్డాన్ని, మీసాలను వీటినంతా సూచించేటటువంటి నక్షత్రం కూడా ఇక్కడ భరణి నక్షత్రమే అనమాట. నెక్స్ట్ వైరాగ్యవంతమైనటువంటి విషయాలను, అహంకారపూరితమైనటువంటి విషయాలను వీటినంతా కూడా సూచించే నక్షత్రం ఏదంటే ఇక్కడ భరణి నక్షత్రమే అనమాట. చిన్న నాలుగును, లోపల ఉన్నటువంటి చిన్న నాలుగును సూచించేటటువంటి నక్షత్రం కూడా భరణి నక్షత్రమే. అలాగే స్కాన్ చేయడం, ఎక్స్రేస్ తీయడం ఇలాంటివంతా భరణి నక్షత్రం సూచిస్తుంది అనమాట. నెక్స్ట్ మనం ఇంట్లో వాడేటటువంటి హీటర్ ను గాని, కరెంట్ స్టవ్ ను గాని వీటినంతా భరణి నక్షత్రమే సూచిస్తుంది అనమాట. నెక్స్ట్ కళ్ళ డాక్టర్, I doctor కావచ్చు, లేదా డెంటల్ డాక్టర్ కావచ్చు, అంటే పళ్ళకు సంబంధించినటువంటి డాక్టర్ కావచ్చు, వీళ్ళని సూచించేటటువంటి నక్షత్రం ఏదంటే భరణి నక్షత్రం అనమాట. సపోజ్ మనం కంటికి చూస్తా ఉన్నామంటే అక్కడ భరణి నక్షత్రం యొక్క ఎఫెక్ట్ ఉన్నట్టు, లేదా ఆ భరణి నక్షత్రానికి సంబంధించినటువంటి సంభవాలు జరగబోతా ఉందనేసి మనం ఈజీగా గుర్తించవచ్చు అనమాట. ఈ ఆప్టికల్ ప్రేమ్ ఉంది కదా, సో ఈ ప్రేమను సూచించేటటువంటి నక్షత్రం కూడా ఏదంటే హండ్రెడ్ పర్సెంట్ భరణి నక్షత్రం అనమాట. సపోజ్ మనం ఒక వంద రూపాయల నోటు చూసినాం, సో వంద రూపాయల నోటు చూస్తే ఆ వంద రూపాయల నోటును సూచించేటటువంటి నక్షత్రం కూడా ఏదంటే భరణి నక్షత్రమే అనమాట. నెక్స్ట్ అసూయ పడడం, ఇతరులను చూసి అసూయ పడడం కూడా ఈ భరణి నక్షత్రం యొక్క మెయిన్ క్యారెక్టర్ అనమాట. తర్వాత ఎర్రకోట అనేది భరణి నక్షత్రం సూచిస్తుంది అనమాట. నెక్స్ట్ గదాయుధం అంటే ఆంజనేయ స్వామి చేతిలో ఉన్నటువంటి ఆ గదాయుధాన్ని సూచించేటటువంటి నక్షత్రం కూడా భరణి నక్షత్రమే అనమాట. నెక్స్ట్ శరీరంలో తొడ భాగాన్ని సూచించేటటువంటి నక్షత్రం కూడా ఈ భరణి నక్షత్రం అనమాట. పూజా గదిలో ఉన్నటువంటి ఆ కర్పూరం తట్టను సూచించేటటువంటి నక్షత్రం కూడా హండ్రెడ్ పర్సెంట్ భరణి నక్షత్రమే అనమాట. నెక్స్ట్ చెట్టును కావచ్చు, లేదా పెద్ద పెద్ద వృక్షాలను కావచ్చు, మానును కావచ్చు సూచించేటటువంటి నక్షత్రం ఏదంటే భరణి నక్షత్రం అనమాట. నెక్స్ట్ చెట్లు ఎక్కువగా ఉన్నటువంటి ప్రదేశాన్ని కావచ్చు, లేదా మనం ఈ స్టవ్ పొయ్యి ఇలాంటివంతా పెట్టేటటువంటి స్థలాలను కావచ్చు, వీటినంతా సూచించేటటువంటి నక్షత్రం ఏదంటే భరణి నక్షత్రం అనమాట. నెక్స్ట్ మనం చూసేటటువంటి వారాలు ఆదివారం, సోమవారం, మంగళవారం కదా, ఈ ఏడు వారాలు ఒక్కొక్క నక్షత్రంలో పుట్టిందనమాట. ఆ రకంగా ఈ ఆదివారం పుట్టినటువంటి నక్షత్రం కూడా ఏదంటే భరణి నక్షత్రం అనమాట. ఈ భరణి నక్షత్రం సూచించేటటువంటి ఆయుధం ఏదంటే సామురాయ్, అంటే పెద్ద పొడవైనటువంటి కత్తి అన్నమాట. సో ఈ కత్తిని సూచించేటటువంటి నక్షత్రం కూడా ఏదంటే భరణి నక్షత్రమే అనమాట. నెక్స్ట్ ఇతరుల గురించి జాడగా మాట్లాడడం, బూతులు మాట్లాడడం, ఇతరులను అబ్యూజ్ చేసేటట్టుగా మాట్లాడడం, ఇవంతా వచ్చేసి సూచించే నక్షత్రం ఏదంటే భరణి నక్షత్రమే అనమాట. ఇటుక బట్టీలను సూచించేటటువంటి నక్షత్రం కూడా ఏదంటే భరణి నక్షత్రం అనమాట. నెక్స్ట్ మట్టి కుండను సూచించేటటువంటి నక్షత్రం కూడా భరణి నక్షత్రమే అనమాట. ప్రశ్న మరియు సమాధానాల గురించి చెప్పేటటువంటి నక్షత్రం కూడా ఎదురంటే భరణి నక్షత్రమే అనమాట. నెక్స్ట్ నీళ్లు ఆవిరయ్యేటటువంటి ఆ బాయిలింగ్ పాయింట్ ఉంటది కదా, సో ఆ బాయిలింగ్ పాయింట్ గురించి చెప్పేటటువంటి నక్షత్రం కూడా ఎదురంటే భరణి నక్షత్రమే అనమాట. వేగంగా మాట్లాడడాన్ని సూచించేటటువంటి నక్షత్రం కూడా ఎదురంటే భరణి నక్షత్రమే అనమాట. ముక్కు యొక్క కొన భాగాన్ని సూచించేటటువంటి నక్షత్రం కూడా ఎదురంటే భరణి నక్షత్రమే అనమాట. అద్దాన్ని సూచించేటటువంటి నక్షత్రం కూడా ఎదురంటే హండ్రెడ్ పర్సెంట్ భరణి నక్షత్రమే అనమాట. అద్దం ఏర్పడాలి అంటే కంపల్సరీ అక్కడ సూర్యుడు, శని అనేటటువంటి రెండు గ్రహాలు చెప్పుకున్నాం ఇంతకు ముందు. మన ముఖమును చూసుకునేటటువంటి అద్దాన్ని సూచించే నక్షత్రం ఇక్కడ భరణి నక్షత్రం అనమాట. సో ఇలా మనం రకరకాల కారకత్వాలను చెప్పుకుంటా వెళ్ళొచ్చు అనమాట. సో ఈ కారకత్వాలను కలిపి ఎలా చూడడం అనేది కూడా మనకి ఒక అవగాహన రావాలన్నమాట. సో అప్పుడే మనం దీన్ని మనం ఈజీగా యూటిలైజ్ చేయగలము. ఫస్ట్ కారకత్వాలు చూద్దాం, తర్వాత ఎలా యూజ్ చేస్తాం అనేది కూడా మధ్యలో మధ్యలో మనం చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు మనం భరణి నక్షత్రం నాలుగు పాదాలు ఉందని చూసినాం కదా. సో ఇప్పుడు భరణి నక్షత్రం యొక్క ఒకటో పాదంలో ఒక వ్యక్తి పుడితే ఎలా ఉంటాడు, ఎలాంటి ఉద్యోగాల్లో ఉంటాడు, ఎలాంటి విషయాలంతా ఉంటది కూడా అనేసి మనం కొద్దిగా రఫ్గా చూద్దాం. రెండో పాదం ఎలా ఉంటుంది, మూడో పాదం ఎలా ఉంటుంది, నాలుగో పాదం ఎలా ఉంటుంది అనేది విడివిడిగా చూస్తే ఒక ఐడియా వస్తుంది. ఎందుకంటే అక్కడ నవాంశం విషయంలో ఎలా చేంజ్ అవుతుంది అనేది మనకు ఒక మంచి ఐడియా వస్తుంది అనమాట. సో భరణి నక్షత్రం ఒకటో పాదం అనేది సింహరాశిలో పడుతుంది అనమాట. సో దీని అధిపతి సూర్యుడు అనమాట. సో ఇది కాలపురుషునికి ఐదో భావం అనమాట. ఇక్కడ ఐదో భావం అంటేనే ఏమేమి వస్తుంది అంటే ప్రేమ, జాలీగా గడపడం, సంతోషంగా గడపడం, డీప్ గా ఆలోచించడం, ఇతరులను ఆట పట్టించేటటువంటి పనులు చేయడం, సంగీతం, క్రీడలు అంటే ఆటల పోటీల్లో వీటిలో పాల్గొనడం, ఇలాంటి విషయాలంతా ఇక్కడ ఉంటదన్నమాట. అలాగే అది సూర్యుడు యొక్క ఇల్లు కాబట్టి ఖచ్చితంగా వీళ్లకు ఇతరుల పైన అధికారాన్ని చలాయించాలనేటటువంటి ఒక ధోరణి ఉంటది. లేకపోతే పదవుల కొరకు, పవర్ కొరకు పాకులాడేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటది అనమాట. ఉన్నత పదవులకు వెళ్ళడం, ఈ హెచ్ఆర్, అడ్మినిస్ట్రేటివ్ గా ఉండడం, సూపర్వైజర్లుగా ఉండడం, ఇలాంటి పరిస్థితులంతా ఈ ఒకటో పదవులు పుట్టినటువంటి వాళ్ళు ఉండడానికి ఇది చాలా ఈజీగా అవకాశం వచ్చేస్తుంది అనమాట. అలాగే వీళ్ళు చూసినట్లయితే నేను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అంటారు కదా, వాళ్ళు పట్టిందే పట్టు అనే కాన్సెప్ట్ లో చాలా గట్టిగా కూర్చో ఉంటారు అనమాట. నెక్స్ట్ ఈ భరణి నక్షత్రాన్ని సూచించేటటువంటి జంతువు ఏనుగు అనమాట. ఇక్కడ భరణి నక్షత్రం యొక్క ఒకటో పాదం గురించి మాట్లాడుతా ఉన్నాం. ఆ ఒకటో పాదం నవాంశంలో ఎక్కడ ఉందంటే సింహరాశిలో ఉందన్నమాట. సో వీళ్ళకి చాలా సడన్ గా కోపం వచ్చిందంటే మదం పట్టిన ఏనుగు వచ్చేటట్టుగా కోపం చాలా భయంకరంగా ఉంటది అనమాట. అంటే ఇక్కడ విషయం ఏంటంటే వీళ్ళు ఇతరుల్ని బాధ పెట్టడమో లేకపోతే మోసగించడమో అనేది ఉండదన్నమాట. చెప్పిన పని ఇచ్చిన వాక్కు కరెక్ట్ గా కన్నా చేయకుండా పోతే మాత్రం ఖచ్చితంగా వదలరు అనమాట వీళ్ళు. సో నువ్వు చెప్పినావు కదా నోరు తెరిచి ఎందుకు చేయలే అనే పాయింట్ లోనే పట్టుకునేసి వీళ్ళు మిమ్మల్ని వదలకుండా పట్టుకునేసి రచ్చ చేస్తా ఉంటారు అనమాట. అలాంటి ధోరణి ఇక్కడ కనిపిస్తూ ఉంటది ఒకటో పాదంలో. నెక్స్ట్ ఈ ఒకటో పాదంలో పుట్టినటువంటి వాళ్ళకి చూసినట్లయితే జ్ఞానతత్వం చాలా ఎక్కువగా ఉంటది, గణితం పైన మక్కువ చాలా ఎక్కువగా ఉంటది, వాక్చాతుర్యం చాలా ఎక్కువగా ఉంటది, వీళ్ళకి రాజగుణం ఎక్కువగా ఉంటది అనమాట. రాజులాగా గంభీరంగా ఉండాలనేటటువంటి ఒక గుణం వీళ్ళ దగ్గర చూడొచ్చు అనమాట ఈజీగా. నెక్స్ట్ వీళ్ళ ఫీలింగ్స్ కూడా ఎలా ఉంటది అంటే ఒక జ్ఞాన గురువు లాగా వీళ్ళు ఫీల్ అవుతా ఉంటారు అనమాట. నెక్స్ట్ లగ్నానికి పదవ భావం పడేటటువంటి ఆ బిందువు భరణి నక్షత్రం ఒకటో పాదంలో ఉన్నా, లేదా లగ్నానికి లేదా చంద్రుడికి పదవ భావాధిపతి ఈ భరణి నక్షత్రం ఒకటో పాదంలో ఉంటే పాత్రలు అంగడి పెట్టొచ్చు అనమాట. అంటే మనం వాడేటటువంటి ఈ ఎవర్ సిల్వర్ పాత్రలు ఇవంతా పెట్టేటటువంటి అంగడిలాగా పెట్టి రన్ చేసుకోవచ్చు. లేదా వాహనాల ద్వారా వీళ్ళు ఆర్థికంగా బాగా స్థిరపడవచ్చు అనమాట. నెక్స్ట్ నీటి సంబంధిత బిజినెస్ కూడా చేయొచ్చు అనమాట. ద్రవ రూపంలో ఉన్నటువంటి పదార్థాల ద్వారా కూడా వీళ్ళు ఖచ్చితంగా బిజినెస్ చేయొచ్చు అనమాట. అది పాలు కావచ్చు, నీళ్లు కావచ్చు, పెరుగు కావచ్చు, మజ్జిగ కావచ్చు, నెయ్యి కావచ్చు, ఇలా ఏదైనా సరే ద్రవరూప సంబంధిత పదార్థాలను కూడా సరే వీళ్ళు ఖచ్చితంగా బిజినెస్ గా వాడొచ్చు అనమాట. నెక్స్ట్ భరణి నక్షత్రం యొక్క రెండవ పాదం చూసినట్లయితే ఈ రెండవ పాదం అనేది నవాంశంలో కన్యా రాశిలో పడుతుంది అనమాట. సో అంటే భరణి నక్షత్రం శుక్రుడు, అక్కడ కన్యా రాశికి అధిపతి బుధుడు. సో శుక్రుడు బుధుడు ఇద్దరి కాంబినేషన్ ఉంటది అనమాట. ఒక రకంగా ఇక్కడ శుక్రుడికి బుధుడికి మిత్రత్వం ఉన్నా సరే ఈ మేష రాశికి కన్యా రాశి అనేది రుణరోగ శత్రుస్థానం అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ రెండవ పాదంలో పుట్టినటువంటి వాళ్ళకి శరీర శ్రమ అనేటటువంటిది ఖచ్చితంగా ఉంటది అనమాట. శరీర శ్రమ అనేది చాలా ఎక్కువగా ఉంటది అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కి టీచింగ్ ఫీల్డ్ లో ఉండొచ్చు, బ్యాంకింగ్ ఫీల్డ్ లో ఉండొచ్చు, ఆడిటింగ్ ఫీల్డ్ లో ఉండొచ్చు, ఫైనాన్స్ సెక్టార్ లో ఉండొచ్చు, లోన్స్ రికవరీ చేసేటటువంటి విభాగాల్లో పనిచేస్తా ఉండొచ్చు వీళ్ళు. నెక్స్ట్ సర్వీస్ ఓరియంటెడ్ సెక్టార్స్ లో పనిచేస్తా ఉండొచ్చు, లేదా ఇన్సూరెన్స్ ఇలాంటివంతా రికవరీ చేసేటటువంటి పరిస్థితుల్లో ఉండొచ్చు, లేదా కస్టమర్ కేర్ సర్వీసులలో పనిచేస్తా ఉండొచ్చు అనమాట. సో ఇలాంటి ప్లేసెస్ లో అంతా వాళ్ళు చాలా శ్రమ పడతా ఉండేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా చూడొచ్చు అనమాట మనం. అంటే భరణి ఒకటో పాదంలో వచ్చేసి కమాండబుల్ గా ఉంటారు, అధికారం చేసే పరిస్థితిలో ఉంటారు. ఇక్కడ వచ్చేసి అయ్యా స్వామి అనేటటువంటి పరిస్థితిలో కూర్చో ఉంటారు అనమాట. అంటే ఇక్కడ కమాండ్ చేయలేరు అనమాట, ఏదైనా సరే సర్దుకొని పోయేటటువంటి పరిస్థితిలో ఉంటారనమాట. సో అలాగే అప్పుల బాధల్లో కూడా ఉంటారు, కాస్త అప్పులు తీసుకునేసి అప్పుల్లో ఇరుక్కునేటటువంటి పరిస్థితుల్లో కూడా ఈజీగా కనిపిస్తూ ఉంటారు. ఉదర సంబంధిత వ్యాధులు ఖచ్చితంగా వీళ్ళకి అటాక్ అయ్యేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా చూడొచ్చు అనమాట. నెక్స్ట్ సహజంగానే ఈ రెండవ పాదం అనేది భేదాభిప్రాయాలు ఎక్కువగా ఉండేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉంటది. నెక్స్ట్ ప్రేమ పైన, శారీరక సుఖాల పైన వీటిపైన ఎంత ఎక్కువ ఆకర్షణ అనేది ఉంటది అనమాట. నెక్స్ట్ నవరత్నాలు తొడుక్కునే దాంట్లో కూడా సరే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉంటది అనమాట ఈ రెండవ పాదం. నెక్స్ట్ లగ్నానికి పదవ భావం ఈ భరణి నక్షత్రం రెండవ పాదంలో పడినా, లేదా లగ్నమో లేదా రాశియో, లగ్నానికో లేదా రాశికో పదవ భావాధిపతి ఈ భరణి నక్షత్రం రెండవ పాదంలో ఉంటే ఎలా ఉంటదంటే ఈ గానుగు మిషన్ ఇలాంటివంతా పెట్టి రన్ చేయొచ్చు, లేదా లేత్ వర్క్ చేసేటటువంటి మిషన్స్ పెట్టి లేత్ వర్క్ లాంటివి చేసుకోవచ్చు, లేదా వీళ్లకు స్మగ్లింగ్ చేయాలనేటటువంటి ఒక థాట్ కూడా చాలా ఈజీగా రావచ్చు అనమాట. రెండవ పాదంలో పడినటువంటి వాళ్ళకి ఇలాంటి పరిస్థితి ఉంటది అనమాట. నెక్స్ట్ భరణి నక్షత్రం యొక్క మూడవ పాదం. సో ఈ మూడవ పాదం చూసినట్లయితే నవాంశంలో ఎక్కడ ఉంటదంటే శుక్రుడి యొక్క స్థానమైనటువంటి తులారాశిలో పడుతుంది అనమాట. ఇక్కడ నక్షత్రాధిపతి మరియు నవాంశంలో ఉన్నటువంటి రాశి అధిపతి ఇద్దరు శుక్రుడే అనమాట. అయితే మేషరాశికి అధిపతి ఇక్కడ అంగారకుడు అనమాట. సో అంగారకుడు మరియు శుక్రుని యొక్క కాంబినేషన్ ఒకటి ఇక్కడ లోపల వస్తూ ఉంటది అనమాట. సో అక్కడ చూసినట్లయితే శుక్రుడు అంటే కళా నైపుణ్యం కలిగి ఉంటాడు. అంగారకుడు అంటే ఒక మూమెంట్ గురించి మాట్లాడాలంటే ఖచ్చితంగా అంగారకుడినే తీసుకోవాలన్నమాట. ఒక ఫోటో నిలకడగా ఉండేటటువంటి ఒక ఫోటో అది ఒక మూమెంట్ కి రావాలంటే, అది ఒక చలనాన్ని కలగాలంటే ఖచ్చితంగా అక్కడ అంగారకుడు అనేటటువంటి ఒక గ్రహం కనెక్ట్ అయితేనే ఇది జరుగుతుంది అనమాట. కాబట్టి ఫోటో షాప్స్, మీడియా మీడియా సంబంధించినటువంటి విషయాలు ఉండొచ్చు, సినిమా, కళలు, నాట్యము, సంగీతము, బ్యూటీ పార్లరు, టీవీ సీరియల్స్ గా ఉండొచ్చు, లేదా యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకునేసి రన్ చేయొచ్చు, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఏదైనా కావచ్చు, లేదా విద్వాంసులుగా ఉండి అద్భుతంగా రాణిస్తూ ఉండొచ్చు, డాన్స్ పర్ఫార్మర్స్ గా ఉండొచ్చు, లేదా క్లాసికల్ డాన్సర్స్ అయినటువంటి కూచిపూడి, భరతనాట్యం ఇలాంటి వాటిలో కూడా సరే వీళ్ళు గొప్పగా రాణిస్తూ ఉండొచ్చు. నెక్స్ట్ కుకింగ్ లాంటివి చేయొచ్చు, హోటల్స్ లో కుక్ చేసేటటువంటి వ్యక్తులుగా ఉండొచ్చు, కుకింగ్ ఫీల్డ్ లో ఉండొచ్చు, లేదా ఇంటీరియర్ డెకరేషన్ చేసేటటువంటి వాళ్ళుగా ఉండొచ్చు అనమాట. ఈ juice shops, ice cream shops ఇలాంటి వాటిలో పనిచేసేటటువంటి పరిస్థితులుగా ఉండొచ్చు, లేదా వీటిని పెట్టి రన్ చేస్తా ఉండొచ్చు కదా, లేదా హోటల్స్ పెట్టి రన్ చేయొచ్చు, లేదా కూల్ డ్రింక్ షాప్స్ పెట్టి రన్ చేసేటటువంటి పరిస్థితులు కూడా చాలా ఈజీగా కనిపిస్తూ ఉంటది అనమాట. ఈ మూడో పాదంలో పుట్టినటువంటి వాళ్ళు ఏదైనా సాధించి ఖచ్చితంగా మనం గెలవాలి, గెలిచేటటువంటి ఒక రక్తాన్ని కలిగినటువంటి ఒక వ్యక్తులుగా ఉంటారనమాట. వీళ్ళు ఎక్కువ ప్రయాణాలు చేసేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటది అనమాట. నెక్స్ట్ మత పిచ్చి లేదా మతాలపైన ప్రీతి చాలా ఎక్కువగా ఉంటది అనమాట. వీళ్ళకి ఇతరులను తమతోనో ఇతరులను ఒకరితో ఇంకొకరిని పోల్చి చూసేటటువంటి గుణం వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటది అనమాట ఈ మూడో పాదంలో పుట్టినటువంటి వాళ్ళకి. నెక్స్ట్ ఈ లగ్నానికి పదో భావం అనేది భరణి నక్షత్రం మూడో పాదంలో పడినట్లయితే, లేదా లగ్నాధిపతియో లేకపోతే చంద్రుడో లగ్నానికి లేదా చంద్రునికి పదో భావాధిపతి భరణి నక్షత్రం మూడో పాదంలో పడినట్లయితే ఎలా ఉంటదంటే పరిస్థితి, ఈ పొగాకు లేదా వక్కలు, ఈ మావ ఇలాంటివంతా ఉంటాయి కదా. సో ఇలాంటి వాటిలంతా వీళ్ళు వ్యాపారాలు చేసేటటువంటి పరిస్థితి చాలా ఈజీగా కనిపిస్తూ ఉంటది, చాలా ఈజీగా మనం చూడొచ్చు అనమాట. అంటే మత్తును కలిగించేటటువంటి పొగాకు, మత్తు సంబంధించిన మత్తు పదార్థాలు వీటిని కూడా వీళ్ళు ఈజీగా పెట్టి వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారనమాట. ఇక భరణి నక్షత్రం నాలుగో పాదం అనమాట. సో ఇది నవాంశంలో చూసినట్లయితే మేషానికి ఎనిమిదో స్థానం, ఎనిమిదో రాశి అయినటువంటి వృశ్చిక రాశిలో ఇక్కడ భరణి యొక్క నాలుగో పాదం పడడం అనేది జరుగుతుంది అనమాట. ఇక్కడ చూసినట్లయితే నక్షత్రం ఉన్న స్థానం స్థానాధిపతి మరియు నవాంశ స్థానాధిపతి ఇక్కడ అంగారకుడే అనమాట. కాకపోతే శుక్రుడు యొక్క నక్షత్రం కాంబినేషన్ ఉంటుంది. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ అయిన విషయం ఏంటంటే, సో వీళ్లకు చంద్రుడు ఈ భరణి నక్షత్రం నాలుగో పాదంలో చంద్రుడు వృశ్చికంలో ఉండడం వల్ల చంద్రుడు నీచమైపోయి ఉంటాడు అనమాట నవాంశం. ఇక్కడ బేసిక్ గా చూడొచ్చు అనమాట. అంటే ఏది చేయాల్సిన టైంలో చేయకుండా లేట్ గా తర్వాత చేసి కంప్లీట్ చేయడం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే వీళ్ళు చదువుకోవాల్సిన టైంలో చదువుకోకుండా జాలీగా ఉండిపోతారు అనమాట. ఆ తర్వాత సబ్జెక్ట్స్ అంతా పెండింగ్ పడి ఆఖరికి మళ్ళీ లేట్ గా కంప్లీట్ చేయడం అనమాట. ఇప్పుడు సపోజ్ విదేశాలకు వెళ్ళి సంపాదించాల వెళ్ళడం, అక్కడ వెళ్ళేసి సంపాదించాల్సిన టైంలో స్థిరపడాల్సిన టైంలో స్థిరపడకుండా దాన్ని అలాగే నెగ్లెక్ట్ గా వదిలేసి మళ్ళీ ఆఖరికి కష్టపడి మళ్ళీ సంపాదించి స్థిరపడడం, ఇలాంటి పరిస్థితులంతా ఇక్కడ కనిపిస్తూ ఉంటారు అనమాట. ఆ తర్వాత నేల లేదా స్థలాన్ని కొనేటప్పుడు డాక్యుమెంట్ కరెక్ట్ గా లేనటువంటి నేలను స్థలాన్ని కొని దాని ద్వారా సమస్యలు అనుభవించడం అనమాట. ఇది కూడా చాలా ఈజీగా కనిపిస్తూ ఉంటది అనమాట ఈ నాలుగో పాదంలో. అంటే సమస్యాత్మకమైనటువంటి ల్యాండ్స్ ని కొనడం, లేదా డాక్యుమెంట్ కరెక్ట్ గా లేకుండా పోవడం, లేదా రిజిస్ట్రేషన్ కరెక్ట్ గా వెళ్ళిపోయిన కాకుండా పోవడం, ఇలాంటి సమస్యలు ఏదో ఒకటి ఖచ్చితంగా ఉంటది అనమాట. కొంతమంది అయితే ఈ కెమికల్ ఫీల్డ్ లో ఉండొచ్చు, లేదా డిటెక్టివ్ ఫీల్డ్ లో ఉండొచ్చు, లేదా క్రిమినాలజీ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్స్ లో ఉండొచ్చు. సో ఇలాంటి ఫీల్డ్స్ లో కూడా ఉండడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటది అనమాట. ఇప్పుడు బాగా డీప్ గా చూస్తే పదో భావం అనేది భరణి నక్షత్రం నాలుగో పాదంలోనో, లేకపోతే లగ్నానికో లేదా చంద్రునికో పదో భావాధిపతి భరణి నక్షత్రం నాలుగో పాదంలో ఉన్నట్లయితే ఎలా ఉంటదంటే పరిస్థితి, ఈ స్టవ్స్, వంటకు సంబంధించినటువంటి గ్యాస్ స్టవ్స్ కావచ్చు, కిరోసిన్ స్టవ్స్ కావచ్చు, ఇలాంటి వంటకు పనికొచ్చేటటువంటి ఈ బర్నర్స్ కావచ్చు, ఇలాంటి పరిశ్రమలు పెట్టి లేదా ఇలాంటి పరిశ్రమలు పనిచేయడం, లేదా బేకరీ వస్తువులను పెట్టి వాటి ద్వారా సంపాదించడము, లేదా బేకరీ షాప్ లో పనిచేయడము, లేదా మెస్ హోటల్స్ ఇలాంటివి పెట్టి భోజనాలను తయారు చేసి అమ్మేటటువంటి పరిస్థితుల్లోనూ, లేదా అలాంటి హోటల్స్ లో మెస్ లో పనిచేసేటటువంటి పరిస్థితులు చాలా ఈజీగా కనిపిస్తూ ఉంటది అనమాట. సో ఈ విధంగా అంతా ఈ భరణి నక్షత్రం యొక్క ఒకటో పాదం, రెండవ పాదం, మూడవ పాదం, నాలుగో పాదం పనిచేయడం మనం చాలా ఈజీగా చూడొచ్చు అనమాట. ఏది ఏమైనప్పటికీ భరణి నక్షత్రం యొక్క కారకత్వాలను వాడడం అనేది ఒక కళ. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఇంతవరకు మనం స్టవ్ గురించి, బర్నర్ గురించి, వీటి గురించి అంతా మాట్లాడుతా ఉన్నాం. సపోజ్ ఒక వ్యక్తి స్టవ్ బర్నర్ రిపేర్ కొరకు వస్తా ఉన్నాడు అనుకుందాం. సో అతను వంద రూపాయలు ఇచ్చి భోజనం చేసి ఉండొచ్చు, లేదా భోజనం అనే విషయాన్ని చూసి ఉండొచ్చు, లేదా చినిగిన వంద రూపాయల నోట్ ని ఒక సెల్లో టోప్ పెట్టి కనిపించి ఉండొచ్చు. మనం ఇదంతా అడగడం మొదలు పెట్టినామంటే చాలా ఈజీగా అది కనిపించడం మొదలు పెడుతుంది. ఎందుకంటే భరణి అనేది అన్నాన్ని సూచించేటటువంటి నక్షత్రం కూడా ఏదంటే భరణియే. ఇక్కడ వంద రూపాయలు అనేటటువంటి విషయాన్ని సూచించేటటువంటిది కూడా ఏదంటే భరణియే. సెల్లో పేపర్ అనేది శుక్రుడు సూచిస్తాడు అనమాట, ట్రాన్స్పరెంట్ గా ఉంది కాబట్టి. సో ఇది కూడా ఇక్కడ లోపల వస్తా ఉంది కాబట్టి ఒకవేళ అతను నోటు చినిగి ఆ సెల్లో టేపుని కరిపించడం జరిగి ఉండొచ్చు, లేదా భోజనం చేసి వచ్చి ఉండొచ్చు. ఇలాంటి విషయాలు రకరకాల విషయాలు మనం అడగడం మొదలు పెడితే వాటికి సంబంధించినటువంటి కారకత్వాలు అలాగే కూర్చో ఉంటది అనమాట. కాబట్టి ఈ కారకత్వాలని రకరకాల కోణాల్లో వాడొచ్చు అనమాట. సో దానికి సంబంధించినటువంటి కారకత్వం ఏదో ఒకటి కనిపిస్తుందంటే రిమైనింగ్ కారకత్వాలు కూడా అడుగుతా ఉన్నారంటే అక్కడ భరణి నక్షత్రం పనిచేస్తా ఉందన్నమాట. సో ఇలా అంతా దాన్ని చూడొచ్చు. భరణి నక్షత్రం వెళ్ళే రోజు ఇలాంటి కారకత్వాలు మీకు ఎలా ఫేస్ అవుతా ఉందో కూడా మీరు చెక్ చేయొచ్చు, కమెంట్ చేయొచ్చు అనమాట. సో ఈ విధంగా భరణి నక్షత్రాన్ని మనం ప్రాపర్ గా వాడుకోవచ్చు అనమాట. సో ఇంతవరకు భరణి నక్షత్రం గురించి నేను చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ గా ఉందనేసి ఫీల్ అవుతా ఉన్నా. అలాగే మీకు సాటిస్ఫైడ్ గా చెప్పుననేటటువంటి ఫీలింగ్ నాకు ఉంది. సో ఇంతటితో భరణి నక్షత్రం గురించి చెప్పి మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటా ఉన్నా. సో అందరికీ ధన్యవాదాలు.